ఏపీలో అధికారం చేతులు మారాక కొందరు వైసీపీ నేతల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఇప్పటికే ఇద్దరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు జైలు పాలయ్యారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పల్నాడులో విధ్వంసం సృష్టించిన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లాల్లోని జైల్లో ఊచలు లెక్కబెడుతున్నారు. అటు బాలికపై లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన కోడుమూరుకు చెందిన మరో మాజీ ఎమ్మెల్యే సుధాకర్ సైతం జైలు పాలయ్యారు. గత పాలనలో అవినీతి, అక్రమాలు, దాడులకు పాల్పడిన వైసీపీ నేతలే లక్ష్యంగా కేసులు నమోదవుతున్నాయి. మాజీలైన కొందరు నేతలు తమ నోటి దురుసుతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. నాడు chandrababu naidu, పవన్, లోకేష్లను తిట్టడం కోసమే జగన్ మంత్రి పదవి ఇచ్చారన్నట్టుగా కొడాలి నాని రెచ్చిపోయారు. సందర్భమేదైనా సరే ప్రెస్ మీట్ పెడితే చాలు తిట్ల పురాణమే ఉండేది. బూతుల మంత్రిగా పేరుగాంచిన కొడాలి నాని ఘోర ఓటమితో ఇప్పుడు గడ్డుకాలం వెల్లదీస్తున్నారు. వెనక ముందు ఆలోచించకుండా సీఎం chandrababu పై ఏకవచనంతో విరుచుకుపడిన కొడాలి నాని ఇప్పుడు కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఒకవైపు cm chandrababu, మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ ఉమ్మడిగా టార్గెట్ చేయడంతో కొడాలి పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారైంది. దాదాపు ఇరవై ఏళ్లుగా గుడివాడలో ఆధిపత్యం ప్రదర్శించిన కొడాలి మొన్నటి ఎన్నికల్లో కూటమి సునామీతో కొట్టుకుపోయారు. దీంతో కష్టాలన్నీ కూడబలుక్కొని కొడాలిని చుట్టుముడుతున్నాయి. తొలుత వాలంటీర్లు, ఆ తర్వాత బెవరేజెస్ గోడౌన్ గొడవలో ఓ లీజుదారి మాజీ మంత్రి కొడాలిపై కేసు పెట్టారు. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ తెచ్చుకున్న కొడాలిని ఇంకోవైపు నుంచి బియ్యం స్కామ్ కమ్మేస్తోంది. కాకినాడలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశాలతో బియ్యం స్కాంపై తనిఖీలు చేస్తున్న అధికారులు ఉచ్చు బిగిస్తుంటే ఆ ఉచ్చులో కొడాలి కూడా ఉక్కిరిబిక్కిరవుతున్నట్టు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. ఎన్నికల ఫలితాలు విడుదలై నెల రోజులవుతున్నా ఒకటి రెండు సార్లు మాత్రమే బయటకొచ్చిన కొడాలి నాని ఆ తర్వాత ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండడం లేదని అంటున్నారు. ఇదే సమయంలో కొడాలి అనుచరుల ఆక్రమణలో ఉన్న భూములు, సినిమా థియేటర్ను స్థానికులు తిరిగి ఆక్రమించుకోవడం గుడివాడ రాజకీయాల్లో కీలక పరిణామంగా మారింది. నలువైపుల నుంచి మాజీ మంత్రి కొడాలిని ఇరుకున పెట్టడమే టార్గెట్గా ప్రభుత్వం పావులు కదుపుతోంది. దీనికి స్థానిక ప్రజలు సహకరిస్తుండడం మాజీ మంత్రిని ఊపిరి ఆడకుండా చేస్తోంది. ప్రస్తుతానికి రెండు కేసుల్లో ముందస్తు బెయిలు పొందిన కొడాలికి కొంత ఉపశమనం లభించినా మున్ముందు ప్రభుత్వం తీసుకోబోయే చర్యలే టెన్షన్ పెడుతున్నాయంటున్నారు. ముఖ్యంగా కాకినాడ కేంద్రంగా కూపీలాగుతోన్న బియ్యం స్కామ్లో కొడాలి పాత్ర ఏంటనేది ప్రభుత్వం ఆరా తీస్తోందంటున్నారు. మరోవైపు కొడాలి స్నేహితుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీది అదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్లిన వంశీ cm chandrababu కుటుంబ సభ్యులపై అసభ్యకర రీతిలో నోరు పారేసుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో గన్నవరం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసి TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు చేతిలో పరాజయం పాలయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వంశీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
గన్నవరం TDP కార్యాలయం దాడి కేసులో వల్లభనేని వంశీ అరెస్టు తప్పదనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే వంశీని నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు న్యాయస్థానానికి నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన అరెస్టుకు రంగం సిద్ధమవుతోందని తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ నాయకుల్లో పదిహేను మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగతా వారి కోసం గాలిస్తున్నారు. అరెస్టుల భయంతో అంతా అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన గన్నవరం TDP కార్యాలయంపై నాటి ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అనుచరులు, వైసీపీ నాయకులు దాడి చేసి నిప్పుబెట్టారు. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడంతో పాటు పలువురు TDP నేతలను గాయపరిచి వాహనాలను తగులబెట్టారు. స్థానికులను భయాందోళనకు గురిచేశారు. అయితే ఇదంతా వల్లభనేని వంశీ ప్రోద్బలంతోనే జరిగినా అప్పట్లో పోలీసులు TDP నేతలపైనే కేసులు పెట్టారు. TDP అధికార ప్రతినిధి పట్టాభిని అర్ధరాత్రి వరకు జీపులో వివిధ పోలీస్ స్టేషన్లకు తిప్పారు. ఈ వ్యవహారంపై సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదుతో పోలీసులు దాడికి పాల్పడిన వారిని సీసీ కెమెరాలు, వీడియోల ద్వారా గుర్తించారు. మొత్తంగా గత పాలనలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతలంతా ఇప్పుడు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.